రండి రండి భక్తులారా, అయోధ్యకు రండి భక్తులారా. చూడండి ఒకసారి, ఇది అయోధ్య రామాలయము. దివ్య భవ్య నవ్య రామ మందిరంలో మనం కూర్చుని ఉన్నాము. ఈ పాలరాతి భవనము రామచంద్రమూర్తికి వాళ్ళ నాన్నగారు కట్టించినట్టుగానే మోడీ గారు యోగి గారు పుణ్యమాని ఈ దివ్య భవ్య మందిరం హిందువుల యొక్క కోట్లాది హిందువుల యొక్క ఆకాంక్ష తీరుస్తూ మొన్న జనవరి ఇరవై రెండో తారీఖు ఇది ప్రారంభమైంది. మా భాగ్యవశాన మేము ఫిబ్రవరిలో వచ్చేసాం, మళ్ళీ మేలో వచ్చేసాం. యాభై రోజుల్లో రెండు నెలలు గట్టిగా అంటే దర్శనం రామచంద్రమూర్తి మొదటిసారి వచ్చిన దానికంటే ఇప్పుడు ఇంకా బాగా దర్శనం అయింది. రాముడు ఉన్నాడు, ఎక్కడా వెయిటింగ్ లేదు. అలా వచ్చాము, అలా దర్శనం అయిపోయింది. ఈ అయోధ్య రాముడు అందరి రాముడు, ఈ బాలక రాముడు అందరి బంధువు. అందుకే కదండి చెప్పారు, అందరి బంధువయ్యా అయోధ్య రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఈ సాకేత రామయ్యా, బాగున్నాడు భద్రాద్రి రామయ్యా, చూడండి ఈ సాకేత రామయ్యా, అందరి బంధువయ్యా అయోధ్య రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా ఆనంద రామయ్యా. ఇప్పుడు లోపల మేము బాలరాముని దర్శించుకుని చాలాసేపు ఉండి, చాలా అంటే కరువు తీర్చావదుగా, ఎన్నిసార్లు చూస్తాను తిరుమలలో స్వామిని చూస్తే ఎలాగా లాగుతాడో ఈ రాముడు కూడా అలాగే లాగుతూ ఉన్నాడు. మా రమేష్ గారి పుణ్యమాని ఆయన ఏర్పాట్లతో ఎక్కడ ఒక్క సెకండ్ కూడా వెయిట్ చేయలేదు. అలా జర జర సరసర లోపలికి వచ్చేసాం. మొట్టమొదటిసారి లోపల స్వామివారితో ఫోటో, స్వామివారితో వీడియో, ఈ చల్లని ఆహ్లాదకరంగా మే నెల ఏడో తారీఖు వేళ, ఆ ఏడో తారీఖు మంగళవారం, మంగళ భవన ఇక్కడ ఇలాది మంగళ భవన అమంగళహారి ఏ కమల్ భవన్ హై. నానా మీ హృదయ కమలంలో, మీ హృదయ కమలంలో ఈ కమలాన్ని మర్చిపోకండి. ఎందుకంటే ఈ విమల రాముడికి అమల రాముడికి ఈ కమలం ఉన్నటువంటి వారు మాత్రమే ఇంత సేవ చేయగలిగారు. భస్మాసుర హస్తాలు పని చేయలేవు, తుప్పు పట్టిన సైకిల్ పని చేయలేవు. కాబట్టి మన దేవాలయాలు బాగుండాలన్నా, మన ధర్మం బాగుండాలన్నా, మన గోవులు బాగుండాలన్నా ఎవరు పరిపాలకులుగా ఉండాలో మనమే నిర్ణయించుకోవాలి. అది రాముడిని మనసులో పెట్టుకుని ఆ పని చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.